రైతుల అభివృద్ధి ధ్యేయంగా రైతుల కళ్లలో ఆనందాన్ని చూడాలన్నదే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఉద్దేశమని గంగాపూర్ సొసైటీ చైర్మన్ కీసరి పాపయ్య అన్నారు. వ్యవసాయం నిరంతరంగా నడిచేలా నీటిని అందించే బాధ్యతను తన భుజాలపై వేసుకుని ఎప్పటికప్పుడు రైతులతో మాట్లాడుతున్నారన్నారు. అటు అధికారులతో మాట్లాడి పెండింగ్ పనులు చేసేలా చర్యలు తీసుకుంటున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలను గాలికి వదిలి పబ్బం గడుపుతోందని, రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదన్నారు. రైతుల సాగునీటి కష్టాలను తీర్చేందుకు కాల్వ నిర్మాణానికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు చొరవ చూపడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపూర్, గంగాపూర్ సరిహద్దులో ఉన్న రైతులు మాజీ సీఎం కేసీఆర్, హరీష్ రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాజీ వైస్ ఎంపీ కేసరి పాపయ్య మాట్లాడారు. గతంలో ఈ కాల్వకు అనేక అడ్డంకులు ఉన్నాయని ఆ యొక్క అడ్డంకులు తొలగించారన్నారు. కాల్వ పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. సిద్దిపేట నియోజకవర్గ ప్రజలను తన కుటుంబ సభ్యులుగా చూస్తూ ఎవరికి ఏది అవసరమైనా తక్షణమే సహాయ సహకారాలు అందిస్తున్నారని, అందుకే నియోజకవర్గ ప్రజలు హరీష్ రావు వెంటే ఉంటున్నారని తెలిపారు. ఈ కాలువ ద్వారా 2600 ఎకరాలకు నీరు అందుతుందన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ మద్దికుంట నవీన్, యూత్ మండల అధ్యక్షుడు గుండెలి వేణు, రైతులు కుంటయ్య, రాములు, ఎల్లయ్య పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి ఆదేశాల అనుసారము, అదేవిధంగా ఈరోజు LSM 1 నుండి ఏదైతే విఠలాపూర్ గ్రామానికి గతంలో ఈ యొక్క గ్రామానికి 78% నీళ్ళు రావడం జరిగింది. ఇంకా 20-30% కొద్దిగా రావడం లేదు కాబట్టి వారందరూ ప్రత్యేక చొరవతోటి మంత్రి సారు దగ్గరికి వెళ్ళడం జరిగింది. సారు ప్రత్యేక దృష్టి అంటే ఇప్పుడు గవర్నమెంట్ లేకున్నా ఆయన జేబుగుంట సొంత డబ్బులతోటి ఏదైతే భూమి పోయిన రైతులు ఉన్నారో వాళ్ళని సముదాయించి చెప్పి వాళ్ళకి చేయించుకుంటూ సొంత డబ్బులతోటి పైప్ లైన్ వేయిస్తా అని జేసీబీ ఖర్చులు పెట్టుకొని సారు చేయిస్తుండు. అంటే ఒక మన సారుకున్నటువంటి ప్రేమ మన రైతుల మీద ఏ విధంగా ఉన్నదో మనకు అర్థం కావాలి. మనం సుధా తిన్న రేవు తలవాలి. ఆ రేవు తలుస్తాం కాబట్టి మనకు అన్నం పుడుతుంది. మన అందరం కలిసి హరీష్ అన్నకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ సర్పంచ్ నవీన్ గారు, మన యూత్ అధ్యక్షుడు వేణు గారు, అదేవిధంగా జంగిడి సీనన్న గారు మరియు రైతులందరూ వచ్చి పాలాభిషేకం చేయడము మాకు ఈ రోజు సంతోషకరమైన విషయము. ఎప్పుడు మేమందరము సారంబడి ఉంటామని ఈ రైతులు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఈ రోజు చాలా పండుగ వాతావరణం ఏర్పడింది. సంక్రాంతి పండుగ ఇంకా 2-3 రోజులు ఉంది. అయినా ఈ రోజు ఈ విట్లపూర్ రైతులకు, గంగపూర్ రైతులకు, మా కింద ఉన్నటువంటి ఆ రైతులకు సుధా ఈ రోజే పండుగ రోజు లెక్క అనిపిస్తుంది. మేము ఎప్పుడు హరీష్ అన్నంబడి ఉంటున్నామని చెప్పడం జరిగింది.
ఈరోజు మా గ్రామంలో LSM 1 పనులు మొదలుపెట్టడం, ప్రారంభించడం మాకు ఎంతో, మా గ్రామ రైతులకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే మా ఊరికి ఇప్పటికే 70% వరకు గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ అన్న 70% వరకు వర్క్ కంప్లీట్ చేసి రైతులందరికీ 70% వరకు నీళ్ళు అందివ్వడం జరుగుతుంది. ఈరోజు ఇంకా 30% పెండింగ్ ఉందంటే సంవత్సరం నుంచి తానే ప్రభుత్వం పోయిందని చాలా రకాలుగా బాధపడ్డాడు. బాధపడ్డ ఆ 30% అయితే విఠలాపూర్ 100% సస్యశ్యామలం అవుతుంది. రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ రైతులు కూడా దూరం నుంచి మోటార్లు వేసుకోమని చెప్పిండు. అక్కడ రైతులకు కూడా మోటార్లకు ట్రాన్స్ఫార్మర్లు తక్కువ ఉంటే కూడా 1-2 అందించి రైతులకు కాలువ నుంచి కూడా మోటార్లు వేసుకుపోయే సదుపాయం కల్పించిండు. ఆ తిప్పలు కూడా లేకుండా ఇప్పుడు మేము వేచి చూస్తున్న కాలువను ఇప్పుడు ప్రారంభించి మా రైతుల కళ్ళల్లో మరియు వాళ్ళ ముఖంలో ఆనందాన్ని నింపినందుకు గౌరవ మంత్రి గారికి ప్రత్యేకంగా మా గ్రామ ప్రజల నుంచి, మా ఏనకింది రైతుల నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏనకింద భాగం అంటారు దీన్ని. దీని ద్వారా చిలకలపల్లెకు మరియు కొత్తపల్లెకు, కాసారంపల్లెకు, రంగయ్యపల్లెకు వాటర్ అందుతాయి. ఆ గ్రామ రైతులు కూడా అతి తొందరలో 15-20 రోజుల్లో ఇప్పుడు కాలువ ఇడుచుడుతోనే వాళ్ళ చేనులలో కూడా నీళ్లు వారుతాయి. వాళ్ళు కూడా గౌరవ మంత్రికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.